హాయ్ అండి, welcome to Tenali all in one creations. ఈరోజు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చేసుకోని వాళ్ళందరికీ hanumanjayanti శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు మా ఇంట్లో పూజ ఎలా జరిగింది, గుళ్ళో ప్రోగ్రామ్స్ ఏమేమి జరిగినాయి అవన్నీ మీకు వివరంగా చూపిస్తాను. స్కిప్ చేయకుండా కంటిన్యూగా వీడియో చూడండి. ఇదిగోండి మా పాప శ్రీరామ అని చెప్పి తమలపాకుల మీద రాసింది. మన ఇంట్లో ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తి సాంబ్రాణి కడ్డీ పుల్లకి చుట్టుకొని, అంటే ఇయర్ బడ్స్తో కూడా, ఫ్రెష్ ఇయర్ బడ్స్తో కూడా రాస్తారు. కానీ అవైలబుల్గా లేవని సాంబ్రాణి పుల్లకి మనం ఒత్తు ఒత్తి చుట్టుకొని ఇలా కూడా రాయొచ్చు. ఇలాగ శ్రీరామ అని రాసింది. ప్లస్ స్వామివారి ఇంట్లో పూజా మందిరం ఉంటుంది కదా, పూజా మందిరానికి కూడా తమలపాకులు పెట్టింది. మామిడిది మామిడాకులు కూడా కొంతమంది పెడతారండి. ఇంట్లో పూజా మందిరానికి మామిడాకులు పెట్టుకోకూడదని విన్నాను. ఓన్లీ తమలపాకులే పెట్టాలంట ఇంట్లో పూజా మందిరానికి. ఇదిగోండి ఇలాగా ఆకులు కూడా చక్కగా స్వామివారి ముందు పెట్టింది. శ్రీరామ అని రాసి మూడు ఆకుల మీద ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరంతో రాసింది. దేవుడిది ఇలాగా అలంకరణ చేస్తుంది. మా ఇంట్లోది అవ్వంగానే మీకు గుళ్ళోది కూడా చూపిస్తాను. ఇవాళ మా ఇంటి దగ్గర మారిస్పేట శ్రీ చంద్రమౌళేశ్వరి స్వామివారి దేవస్థానంలో దక్షిణ ముఖ ఆంజనేయ స్వామి, మనం గుళ్ళోకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారు. ఆయన్ని దక్షిణ ముఖంగా ప్రతిష్ఠించారు. చాలా బాగా చేస్తారు అక్కడ hanumanjayanti వేడుకలు. మీకు అది కూడా చూపిస్తాను. అక్కడ ప్రదక్షిణాలు కూడా పెడతారండి. ఇంకా hanumanjayanti ఇంకా ఒక నెల ఉందనంగా ఒక నెల ముందు నుంచి పది లక్షల ప్రదక్షిణాలు పది లక్షల ప్రదక్షిణాల మహాయజ్ఞాన్ని స్టార్ట్ చేస్తారు ఒక నెల ముందు. అక్కడ మనకు బ్లాక్ బోర్డు ఉంటుంది. ఆ బ్లాక్ బోర్డు మీద ఏ రోజుకి ఆ రోజు ప్రదక్షిణాలు కూడా అక్కడ మెన్షన్ చేస్తారు. చిన్న చిన్న స్లిప్పులు ఉంటాయి అక్కడ. మనం ఒక పెన్ ఒకటి తీసుకెళ్తే ఆ స్లిప్పుల మీద కూడా ఒకటి రెండు మూడు అని నెంబర్స్తో అంకెలు వేసి ఉంటాయి. ఇదిగోండి మా అమ్మాయి బాదం ఆకు మీద కూడా ఆంజనేయ స్వామిది ఫేసు పెట్టింది. ఇంట్లో కూడా తాబేలు బొమ్మ మంచిదని చెప్పేసి తాబేలుది ఉంది, పింగాణిది, అది కూడా మధ్యలో వాటర్లో పూసింది. చుట్టూరు మనీ ప్లాంట్ మొక్కలు పెట్టింది. ఇదిగోండి గుమ్మానికి అటు ఇటు కూడా అటో బౌల్లో ఇటో బౌల్లో మనం డైలీ పూలు పెట్టామనుకోండి, పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు hanumanjayanti వేడుకలు ఐదు రోజుల ముందు నుంచి చేస్తారు ఇంకా బాగా ఉత్సవాలు. ఫస్ట్ రోజు ఇలా సింధూరంతో చేశారు. సెకండ్ రోజు రెండో రోజు అరటిపళ్ళు, కదంబ ఫలాలు అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి. మూడో రోజు తులసి మాలతో స్వామివారికి అభిష డెకరేషన్ చేశారు. అండ్ నాలుగో రోజు నిమ్మకాయలతో ఇలా డెకరేషన్ చేసినవి ఆ రోజు సాయంత్రం పూట ప్రదక్షిణాలు చేసి వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళు పంతులు గారు ఇస్తారు, మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇంకా ఐదో రోజు అంటే ఈ రోజు అనమాట. ఈరోజు ఎలా జరిగిందో చూడండి. ఎంత చక్కగా జెండాలతో, ఆరెంజ్ కలర్ జెండాలతో చక్కగా డెకరేషన్ చేశారు. అసలు మార్నింగ్ ఐదింటి దగ్గర నుంచి ఎంత సందడిగా గుడంతా చాలా సందడిగా ఉంది చూడండి. ఐదింటి దగ్గర నుంచి అభిషేకాలు స్టార్ట్ చేశారు చూడండి. భక్తులు కూడా ప్రదక్షిణాలు ఇంకా ఇవాళ కూడా చేస్తున్నారు. అంతమంది భక్తులు ఉన్నా కూడా ఓపికగా చేస్తున్నారు ప్రదక్షిణాలు. చూడండి, అందరూ కొబ్బరికాయలు అవి తీసుకొచ్చారు స్వామివారికి. ఇందాక చెప్పా కదా స్లిప్లని, దాని మీద ఒకటి రెండు మూడు అని రాసుంటాయి. మనం ఒక్కొక్క ప్రదక్షిణ చేసి టిక్ పెట్టుకొని మనం ప్రదక్షిణ చేయంగానే పక్కన పెట్టేసి రావటం. ఇదిగోండి అక్కడ స్వామివారిది నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉంది. ఆంజనేయ స్వామి గుడి పక్కనే, ఆలయం పక్కనే అక్కడ రావి చెట్టు కూడా ఉంది. రావి చెట్టు కూడా అందరూ వాటర్ అది పోసి దండం పెట్టుకుంటుంటారు. ఇదిగో స్వామివారికి హారతిచ్చారు. ఎంతమంది జనం చూడండి, చాలా కోలాహలంగా చాలా చక్కగా ఇవాళ జరిగింది. అండ్ ఓన్లీ హనుమాన్ జయంతికే కాదండి, దసరా నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు చాలా చక్కగా చేస్తారు. సాయంత్రం పూట విద్యుత్ దీపాలంకరణలో ఆ బజార్ మొత్తం మారు మారుమ్రోగిపోతుంటది. అసలు లలిత చదువుతుంటారు ప్రతిరోజు సాయంత్రం ఆరింటికి. రోజు అమ్మవారి అమ్మవారికి ఒక్కొక్క అలంకరణ చేస్తుంటారు. దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు చాలా బాగా జరిగింది. వేరే వేరే ఏరియాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అండ్ వెనక వైపు బతుకమ్మది కూడా చేస్తారు. బతుకమ్మది కూడా చక్కగా తొమ్మిది రోజులు బాగా మార్నింగ్ ఈవినింగ్ అలంకరణలు కూడా బాగా చేస్తారు. చూసారా స్వామివారు ఎంత నిండుగా ఉన్నారు చూడండి. భక్తులు కూడా ఎంతమంది వచ్చారు. ఈ ఛానల్ కూడా మీ చుట్ట మీ బంధువులకి వాళ్ళకు కూడా పంపించండి. మన ఊర్లో ఆంజనేయ స్వామి వేడుకలు ఎలా జరిగినాయో వాళ్ళకు కూడా తెలియాలి కాబట్టి ఈ వీడియో మీ బంధువులకి మీ రిలేటివ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇందాక స్లిప్లు చెప్పా కదండి, డైలీ మనం ప్రదక్షిణ చేసి అక్కడ పెడితే వాళ్ళు ఈవినింగ్కి ఎంతమంది ఎన్ని ప్రదక్షిణలు చేశారో అక్కడ కౌంటింగ్ చేస్తారు. ఇవాళ యాభై వేల ప్రదక్షిణలని, మళ్ళీ ఈ రోజుది అరవై వేలని, డెబ్బై వేలని, అట్లా రోజుకి ఎన్ని ప్రదక్షిణాలు అయితే అన్ని కౌంటింగ్ వేసి మనకి బోర్డు మీద మెన్షన్ చేస్తారు. అట్లాగా పది లక్షల ప్రదక్షిణాలు పూర్తవుతాయి అన్నమాట నెల రోజుల్లో. ఇంకా స్వామివారి జయంతి ఇంకా ఐదు రోజులు ఉందనంగా ఇలాగా ఐదు రోజుల ముందు నుంచి ఉత్సవాలు చేస్తారనమాట. ఇందా మీకు చూపించినట్టు మొదటి రోజు సింధూరంతో, రెండో రోజు ఇదిగోండి వాళ్ళ అలంకరణ, మామిడి పళ్ళు, స్వామివారికి మెల్లో గారెల దండ వేశారు.
చూసారు ఎంత బాగుంది అలంకరణ, చాలా బాగుంది. మొదటి రోజు సింధూరంతో చేశారు, రెండో రోజు అరటి పళ్ళతో చేశారు, మూడో రోజు తులసి దళాలతో అలంకరణ, నాలుగో నాలుగో రోజు నిమ్మకాయలతో అలంకరణ, ఐదో రోజు అంటే ఇవాళ ఇవాళ మామిడి పళ్ళతో వెయ్యి ఎనిమిది మామిడి పళ్ళతో చేశారండి అలంకరణ. ఆ పళ్ళన్నీ మన దర్శనం చేసుకున్న భక్తులందరికీ తలా ఒక్కొక్క పండు ఇస్తారు వచ్చిన వాళ్ళందరికీ. అదిగోండి ఎంత బాగుందో చూడండి అలంకరణ, మామిడి పళ్ళతో చేశారు, తులసి మాలలు వేశారు, కొబ్బరికాయలు కొడుతున్నారు భక్తులు ఒకవైపున, ఒకవైపున ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా అలంకరణ చేస్తున్నారు. వెయ్యి ఎనిమిది కదండి అభిషేకాలు అవి అలంకరణ చేయాలంటే మరి ఈ టైం దాకా పట్టింది, మరి దగ్గర దగ్గర పది పదిన్నర దాకా పట్టింది. చాలా బాగా జరిగింది. అనుకున్న దానికంటే భక్తులు ఇంకా ఎక్కువ వచ్చారు, చాలామంది వచ్చారు ఇవాళ. మనకి ఎస్ ఛానల్ వాళ్ళు, సిటీ కేబుల్ వాళ్ళు వీళ్ళు కూడా వచ్చి వీడియోస్ అవి తీస్తుంటారు. చాలా బాగా జరుగుతాయండి. మీరు ఈ వీడియో మీరు లోకల్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఎప్పుడైనా మీరు ఎప్పుడు ఈ ఈ శివాలయం గుడికి ఎప్పుడు రాకపోతే ఒకసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి. చాలామంది భక్తులు వచ్చారండి, వేరే వేరే ఊర్ల నుంచి, వేరే ఏరియాల నుంచి కూడా వచ్చారు. వారు వారి చుట్టాలను కూడా పిలిపించుకున్నారు, మా ఏరియాలో బాగా చేస్తారు రండి అని చెప్పి పొరుగురులో ఉన్న బంధు బంధుమిత్రులు కూడా పిలిపించుకున్నారు అందరూ. ఇదిగోండి ఇంకా లోపల మనం లోపల గుడి చూద్దాము. లోపల వెళ్ళంగానే వినాయకుని ఆలయం ఉంటుందండి. దాని తర్వాత ఈశ్వరుడిది ఆలయం ఉంటుంది, శివలింగం ఉంటుందండి. శివలింగం ఆ పక్కనే అమ్మవారిది ఉంటుంది. ఎదురుగా శివలింగం ఎదురుగా మనకి నంది ఉంటుంది. ఇదిగోండి అమ్మవారిది ఉంటుంది. ఈ అమ్మవారికేనండి నవరాత్రుల డెకరేషన్ చాలా బాగా చేస్తారు. అసలు లైటింగ్ పెట్టి ఏ రోజు డెకరేషన్కి సంబంధించి ఆ రోజు బయట టైల్స్ మీద కూడా అంటిస్తారు. ఈ బయట వచ్చినాక అయ్యప్ప స్వామిది ఆలయం ఉంటుంది. అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా మనకి దక్షిణముఖ వీర హనుమాన్ ఆలయం ఉంటుంది అనమాట, ఆంజనేయ స్వామిది. చూడండి ఎంతమంది భక్తులు ఇంకా ప్రదక్షిణాలు చేస్తూనే ఉన్నారు. భక్తులు పెరిగే కొద్దికి పాపం ప్రదక్షిణాలు కూడా లేట్ అవుతుంటే కొంచెం సరౌండింగ్ ఎక్కువ తిరగాలి కదా. చక్కగా జెండాలతో భక్తులతో చక్కగా అసలు ఇవాళ మేళతాళాలతో అంతా బజార్ అంతా మారుమోగిపోతుంది. ఇదిగోని వీడు వీళ్ళు గుడి సంబంధించిన మెయిన్ ధర్మకర్తలు వీళ్ళు. వీళ్ళ మాటల్లో విందాము ఏం చెప్తారు.
వీరాంజనేయ స్వామి వారికి విశేష పూజలు ఈరోజు hanumanjayanti ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు పూత ఫలాలు అంటే మామిడి ఫలాలతో స్వామివారికి అలంకారం చేశాము. తర్వాత పదిన్నర పన్నెండు గంటలకి hanumanchalisa ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకి సువర్చల సమేత వీరాంజనేయ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ తిలకించి ఆంజనేయ స్వామి కృప.
దక్షిణముఖ వీరాంజనేయ స్వామి వారికి హనుమత్ జయంతి ఉత్సవం విశేషంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా స్వామివారికి ప్రదక్షిణ నమస్కారాలు సమర్పించుకుంటూ ఇవాళ హనుమత్ జయంతి సందర్భంగా విశేషంగా అభిషేకములు, అదేవిధంగా సహస్ర అచ్యుత ఫలార్చన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంకాలం హనుమత్ కళ్యాణం యావత్ భక్తులందరూ కూడా విచ్చేసి విశేషంగా దర్శించుకొని పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతూ దేవస్థానం కమిటీ అర్చన కార్యక్రమం జరిగినది. నూట ఇరవై సంవత్సరాలు స్వామివారి యొక్క నూట ఇరవై సంవత్సరములు విశేషమైనటువంటి శక్తి గలవారు ప్రతిష్ట జరిగి అందరూ కూడా దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని తెలియపరుస్తున్నారు దేవస్థానం కమిటీ.
ఇదిగోండి చాలా కోలాహలంగా ఉంది. మార్నింగు ఈవినింగు ఉదయం సాయంత్రం రెండు పూట్ల ప్రదక్షిణలు చేస్తారండి చేసేవాళ్ళు. తెల్లవారుజామున ఐదింటికి నుంచే స్టార్ట్ అయితే ప్రదక్షిణలు, సాయంత్రం ఐదింటి దగ్గర నుంచే ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తారు. మనం ఆ టిక్కులు పెట్టుకొని ఆ స్లిప్పు, ఆ నూట ఎనిమిది ప్రదక్షిణలు అయిన స్లిప్పు అక్కడ పెట్టేసి రావడము, వాళ్ళు కౌంటింగ్ చేసుకుంటారు. ఇదిగోండి ఐదు వందల రూపాయలు చందా, అంటే గుడికి పూజకి సంబంధించి ఐదు వందల రూపాయలు మనం కడితే పూజకి, ఐదు రోజుల పూజకి వాళ్ళు స్వామివారిది ఆ లామినేషన్ కార్డు, ఒక కవరు, దీంట్లో జెండా, ప్లస్ చేతికి కట్టుకునే తాళ్ళు ఒక నాలుగు, స్వామివారి చిన్న జేబులో పెట్టుకోవడానికి కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి కానీ చిన్న పటము, సింధూరం అవి ఇచ్చారండి ఈ ఐదు రోజుల పూజకి రాయించుకున్న వాళ్ళకి. ఇదిగోండి ఇందాక చెప్పా కదా నేను, ఇలా మనకి స్లిప్స్ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనం ప్రదక్షిణ చేసి చేసినట్టు మనం టిక్ కొట్టుకోవటం, పైన మన పేరు గోత్రం కూడా ఇస్తారు, అది మనం రాసి మనం అక్కడ పెట్టేసేయడము. అండ్ ఇదిగోండి వచ్చిన భక్తులకు కూడా ప్రసాదము అవి ఇస్తున్నారు. తీర్థ ప్రసాదాలు, చటారము అవి ఇస్తున్నారు. అది కూడా ప్రసాదాలు వచ్చేటప్పటికి స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం ఇస్తున్నారు. పులిహార, అప్పాలు, లడ్డు వచ్చిన భక్తులకి ప్రతి భక్తునికి ఇస్తున్నారు. అరటిపండు స్వామివారికి అయ్యే కదండి ఇష్టం మెయిన్, వడపప్పు, పానకం, అరటిపండు ఇవే కదా. అవి వచ్చిన భక్తులందరికీ ఇస్తున్నారు. వచ్చిన వాళ్ళకు కూడా ఇందాక చెప్పినట్టు తలా ఒక మామిడి పండు, స్వామివారికి అలంకరణ చేసిన మామిడి పండు తలా ఒక్కొక్కరికి అట్లా కూడా ఇచ్చారు. ఇదిగోండి లడ్డు, అప్పాలు, పులిహార అవి వచ్చిన భక్తులందరికీ ఇచ్చారు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి. మా ఊర్లో చూడండి ఎంత బాగా జరిగినాయో అని చెప్పి మనం ప్రౌడ్గా వాళ్ళకు కూడా మన వీడియో అనేది షేర్ చేద్దాము. కంపల్సరీ వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమనండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.